ఈ యొక్క ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతూనే ఉన్నాయి. అంబటి రాంబాబు ఇంటిపైన దాడి నేపథ్యం తర్వాత జోగి రమేష్ ఇంటిపైన నిన్న జరిగినటువంటి దాడి కూడా ఒక్కసారిగా సంచలనంగా మారింది. ఈ నేపథ్యంలో అంబటి రాంబాబు చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా టీడీపీ కార్యకర్తలు అందరూ కూడా, అభిమానులందరూ కూడా తీవ్ర ఆగ్రహానికి గురవుతున్నారు. అతను టంగ్ స్లిప్ అయి ఏకంగా రాష్ట్ర ముఖ్యమంత్రినే అత్యంత హేయమైనటువంటి భాషలో దుర్భాషలాడడం అయితే ఎవరు కూడా దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. అలాంటి భాష వాడడం, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిపై ఇలాంటి భాష వాడడం అనేది చాలా జుగుప్సాకారం అంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అంబటి రాంబాబు ఇంటిపైన కార్యకర్తలు, అదేవిధంగా టీడీపీ అభిమానులు అక్కడికి వెళ్ళి ఆందోళన చేసేటువంటి పరిణామం ఏర్పడింది. ఆ తర్వాత జోగి రమేష్ కూడా nara lokesh గురించి మాట్లాడుతూ అతను కూడా కొంత మాట్లాడినటువంటి సందర్భంలోనే మరింత ఆగ్రహానికి గురి చేసింది. అప్పటికే తీవ్రమైనటువంటి ఆగ్రహంతో ఉన్నటువంటి టీడీపీ కార్యకర్తల అభిమానులకు మరలా జోగి రమేష్ చేసినటువంటి వ్యాఖ్యలతో కూడా మరింత ఆగ్రహానికి గురి చేసింది. ఈ నేపథ్యంలోనే వారందరూ మరలా జోగి రమేష్ ఇంటికి వెళ్ళి అక్కడ కూడా తీవ్ర ఆందోళనకు చేసినటువంటి పరిస్థితి ఏర్పడింది. వరుసగా జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్లన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఒక రాజకీయ వేడిని సృష్టించాయి. ప్రస్తుతానికి అంబటి రాంబాబుని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు న్యాయస్థానం ఆదేశాల మేరకు. అయితే పరిస్థితులు మాత్రం సద్దుమణిగేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలంటూ కోరుతున్నారు. అటు జగన్ కూడా ఇప్పుడు తాజాగా చేసినటువంటి ట్వీట్ అయితే వైరల్ అవుతుంది. వైసీపీ నేతలు ఈ దాడులను ఖండిస్తున్నారు. టీడీపీ నేతలు అయితే వారు చేసినటువంటి భాష, వారు మాట్లాడినటువంటి మాటలు ఇప్పటికైనా ఖండించాలి. ఇక ఇలాంటి ముఖ్యమంత్రి స్థాయి హోదాలో ఉన్నటువంటి వ్యక్తులను ఇలాంటి దుర్భాషలాడడం అయితే మానుకోవాలంటూ హితవు పలుకుతున్నారు. ప్రస్తుతం ఏపీలో రాజకీయ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. వైసీపీ నేతలు, మాజీ మంత్రుల ఇండ్లపైన వరుస దాడుల నేపథ్యంలో వైసీపీ నేతలు, కార్యకర్తలు భయాందోళనకు గురవుతున్నారు. దీంతో ఆ పార్టీ అధ్యక్షుడు, వైసీపీ అధినేత, ఏపీ మాజీ సీఎం జగన్ రంగంలోకి దిగారు. అంబటి రాంబాబు, జోగి రమేష్ ఇళ్లపైన జరిగిన దాడులపై స్పందించారు. ఈ దాడుల వెనుక cm chandrababu హస్తం ఉందని సంచలన ఆరోపణలు చేశారు. రాష్ట్రంలో అరాచక ఆటవిక పాలన సాగుతోందన్న జగన్ కూటమి ప్రభుత్వ తీరుపైన ఘాటుగా స్పందించారు. గతంలో వైసీపీ ప్రభుత్వం పైన చేసిన ఆరోపణలు తప్పని కేంద్ర ప్రభుత్వ ల్యాబ్లు ఎన్డీడీబీ, ఎన్డీఆర్ఐ నివేదికలు నిర్ధారించాయని గుర్తు చేశారు. ఈ నిజాన్ని ప్రశ్నించినందుకే జీర్ణించుకోలేక అంబటి, జోగి రమేష్ ఇళ్లపైన దాడులు చేయించి నిప్పు పెట్టించారని ఆరోపించారు. ఈ దుశ్చర్యలతో భయాన్ని కలిగించారని మీరు అనుకోవడం మీ భ్రమే, ఆ నిప్పు మీ ప్రభుత్వానికి మీరే పెట్టుకున్నారని గుర్తుంచుకోవాలి అని చంద్రబాబును ఉద్దేశించి వ్యాఖ్యానించారు. ఇక ఈ దాడులు ప్రజాస్వామ్యంపై రగిల్చిన మంటల వేడి, చంద్రబాబు సర్కార్ను దహించివేయక మానదని జగన్ హెచ్చరించారు. రానున్న కాలంలో ప్రజాగ్రహ జ్వాలల ఉవ్వెత్తున ఎగిసి ప్రభుత్వాన్ని బూడిదలు చేస్తాయని అన్నారు. చరిత్ర చెప్పే సత్యం ఒకటే, హింసా జ్వాలలను రగిల్చే చెయ్యి కాలక తప్పదు, అరాచక పాలన అంతం కాక తప్పదు. మీరు సృష్టించినటువంటి జంగిల్ రాజ్ భూస్థాపితం కావడం ఖాయమని జగన్ ఎక్స్ వేదికగా ఘాటు వ్యాఖ్యలు చేశారు. కానీ 2 రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతూనే ఉన్నాయి. అంబటి రాంబాబు ఇంటిపైన దాడి నేపథ్యం తర్వాత జోగి రమేష్ ఇంటిపైన నిన్న జరిగినటువంటి దాడి కూడా ఒక్కసారిగా సంచలనంగా మారింది. ఈ నేపథ్యంలో అంబటి రాంబాబు చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా టీడీపీ కార్యకర్తలు అందరూ కూడా, అభిమానులందరూ కూడా తీవ్ర ఆగ్రహానికి గురవుతున్నారు. అతను టంగ్ స్లిప్ అయి ఏకంగా రాష్ట్ర ముఖ్యమంత్రినే అత్యంత హేయమైనటువంటి భాషలో దుర్భాషలాడడం అయితే ఎవరు కూడా దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. అలాంటి భాష వాడడం, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిపై ఇలాంటి భాష వాడడం అనేది చాలా జుగుప్సాకారం అంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అంబటి రాంబాబు ఇంటిపైన కార్యకర్తలు, అదేవిధంగా టీడీపీ అభిమానులు అక్కడికి వెళ్ళి ఆందోళన చేసేటువంటి పరిణామం ఏర్పడింది. ఆ తర్వాత జోగి రమేష్ కూడా nara lokesh గురించి మాట్లాడుతూ అతను కూడా కొంత మాట్లాడినటువంటి సందర్భంలోనే మరింత ఆగ్రహానికి గురి చేసింది. అప్పటికే తీవ్రమైనటువంటి ఆగ్రహంతో ఉన్నటువంటి టీడీపీ కార్యకర్తల అభిమానులకు మరలా జోగి రమేష్ చేసినటువంటి వ్యాఖ్యలతో కూడా మరింత ఆగ్రహానికి గురి చేసింది. ఈ నేపథ్యంలోనే వారందరూ మరలా జోగి రమేష్ ఇంటికి వెళ్ళి అక్కడ కూడా తీవ్ర ఆందోళనకు చేసినటువంటి పరిస్థితి ఏర్పడింది. వరుసగా జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్లన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఒక రాజకీయ వేడిని సృష్టించాయి. ప్రస్తుతానికి అంబటి రాంబాబుని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు న్యాయస్థానం ఆదేశాల మేరకు. అయితే పరిస్థితులు మాత్రం సద్దుమణిగేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలంటూ కోరుతున్నారు. అటు జగన్ కూడా ఇప్పుడు తాజాగా చేసినటువంటి ట్వీట్ అయితే వైరల్ అవుతుంది. వైసీపీ నేతలు ఈ దాడులను ఖండిస్తున్నారు. టీడీపీ నేతలు అయితే వారు చేసినటువంటి భాష, వారు మాట్లాడినటువంటి మాటలు ఇప్పటికైనా ఖండించాలి. ఇక ఇలాంటి ముఖ్యమంత్రి స్థాయి హోదాలో ఉన్నటువంటి వ్యక్తులను ఇలాంటి దుర్భాషలాడడం అయితే మానుకోవాలంటూ హితవు పలుకుతున్నారు. ప్రస్తుతం ఏపీలో రాజకీయ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. వైసీపీ నేతలు, మాజీ మంత్రుల ఇండ్లపైన వరుస దాడుల నేపథ్యంలో వైసీపీ నేతలు, కార్యకర్తలు భయాందోళనకు గురవుతున్నారు. దీంతో ఆ పార్టీ అధ్యక్షుడు, వైసీపీ అధినేత, ఏపీ మాజీ సీఎం జగన్ రంగంలోకి దిగారు. అంబటి రాంబాబు, జోగి రమేష్ ఇళ్లపైన జరిగిన దాడులపై స్పందించారు. ఈ దాడుల వెనుక cm chandrababu హస్తం ఉందని సంచలన ఆరోపణలు చేశారు. రాష్ట్రంలో అరాచక ఆటవిక పాలన సాగుతోందన్న జగన్ కూటమి ప్రభుత్వ తీరుపైన ఘాటుగా స్పందించారు. గతంలో వైసీపీ ప్రభుత్వం పైన చేసిన ఆరోపణలు తప్పని కేంద్ర ప్రభుత్వ ల్యాబ్లు ఎన్డీడీబీ, ఎన్డీఆర్ఐ నివేదికలు నిర్ధారించాయని గుర్తు చేశారు. ఈ నిజాన్ని ప్రశ్నించినందుకే జీర్ణించుకోలేక అంబటి, జోగి రమేష్ ఇళ్లపైన దాడులు చేయించి నిప్పు పెట్టించారని ఆరోపించారు. ఈ దుశ్చర్యలతో భయాన్ని కలిగించారని మీరు అనుకోవడం మీ భ్రమే, ఆ నిప్పు మీ ప్రభుత్వానికి మీరే పెట్టుకున్నారని గుర్తుంచుకోవాలి అని చంద్రబాబును ఉద్దేశించి వ్యాఖ్యానించారు. ఇక ఈ దాడులు ప్రజాస్వామ్యంపై రగిల్చిన మంటల వేడి, చంద్రబాబు సర్కార్ను దహించి వేయక మానదని జగన్ హెచ్చరించారు. రానున్న కాలంలో ప్రజాగ్రహ జ్వాలల ఉవ్వెత్తున ఎగిసి ప్రభుత్వాన్ని బూడిదలు చేస్తాయని అన్నారు. చరిత్ర చెప్పే సత్యం ఒకటే, హింసా జ్వాలలను రగిల్చే చెయ్యి కాలక తప్పదు, అరాచక పాలన అంతం కాక తప్పదు. మీరు సృష్టించినటువంటి జంగిల్ రాజ్ భూస్థాపితం కావడం ఖాయమని జగన్ ఎక్స్ వేదికగా ఘాటు వ్యాఖ్యలు చేశారు. కానీ 2 రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతూనే ఉన్నాయి. అంబటి రాంబాబు ఇంటిపైన దాడి నేపథ్యం తర్వాత జోగి రమేష్ ఇంటిపైన నిన్న జరిగినటువంటి దాడి కూడా ఒక్కసారిగా సంచలనంగా మారింది. ఈ నేపథ్యంలో అంబటి రాంబాబు చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా టీడీపీ కార్యకర్తలు అందరూ కూడా, అభిమానులందరూ కూడా తీవ్ర ఆగ్రహానికి గురవుతున్నారు. అతను టంగ్ స్లిప్ అయి ఏకంగా రాష్ట్ర ముఖ్యమంత్రినే అత్యంత హేయమైనటువంటి భాషలో దుర్భాషలాడడం అయితే ఎవరు కూడా దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. అలాంటి భాష వాడడం, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిపై ఇలాంటి భాష వాడడం అనేది చాలా జుగుప్సాకారం అంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అంబటి రాంబాబు ఇంటిపైన కార్యకర్తలు, అదేవిధంగా టీడీపీ అభిమానులు అక్కడికి వెళ్ళి ఆందోళన చేసేటువంటి పరిణామం ఏర్పడింది. ఆ తర్వాత జోగి రమేష్ కూడా nara lokesh గురించి మాట్లాడుతూ అతను కూడా కొంత మాట్లాడినటువంటి సందర్భంలోనే మరింత ఆగ్రహానికి గురి చేసింది. అప్పటికే తీవ్రమైనటువంటి ఆగ్రహంతో ఉన్నటువంటి టీడీపీ కార్యకర్తల అభిమానులకు మరలా జోగి రమేష్ చేసినటువంటి వ్యాఖ్యలతో కూడా మరింత ఆగ్రహానికి గురి చేసింది. ఈ నేపథ్యంలోనే వారందరూ మరలా జోగి రమేష్ ఇంటికి వెళ్ళి అక్కడ కూడా తీవ్ర ఆందోళనకు చేసినటువంటి పరిస్థితి ఏర్పడింది. వరుసగా జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్లన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఒక రాజకీయ వేడిని సృష్టించాయి. ప్రస్తుతానికి అంబటి రాంబాబుని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు న్యాయస్థానం ఆదేశాల మేరకు. అయితే పరిస్థితులు మాత్రం సద్దుమణిగేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలంటూ కోరుతున్నారు. అటు జగన్ కూడా ఇప్పుడు తాజాగా చేసినటువంటి ట్వీట్ అయితే వైరల్ అవుతుంది. ప్రస్తుతం ఏపీలో రాజకీయ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. వైసీపీ నేతలు, మాజీ మంత్రుల ఇండ్లపైన వరుస దాడుల నేపథ్యంలో వైసీపీ నేతలు, కార్యకర్తలు భయాందోళనకు గురవుతున్నారు. దీంతో ఆ పార్టీ అధ్యక్షుడు, వైసీపీ అధినేత, ఏపీ మాజీ సీఎం జగన్ రంగంలో ఎన్డీఆర్ఐ నివేదికలు నిర్ధారించాయని గుర్తు చేశారు. ఈ నిజాన్ని ప్రశ్నించినందుకే జీర్ణించుకోలేక అంబటి, జోగి రమేష్ ఇళ్లపైన దాడులు చేయించి నిప్పు పెట్టించారని ఆరోపించారు. ఈ దుశ్చర్యలతో భయాన్ని కలిగించారని మీరు అనుకోవడం మీ భ్రమే, ఆ నిప్పు మీ ప్రభుత్వానికి మీరే పెట్టుకున్నారని గుర్తుంచుకోవాలి అని చంద్రబాబును ఉద్దేశించి వ్యాఖ్యానించారు. ఇక ఈ దాడులు ప్రజాస్వామ్యంపై రగిల్చిన మంటల వేడి, చంద్రబాబు సర్కార్ను దహించి వేయక మానదని జగన్ హెచ్చరించారు. రానున్న కాలంలో ప్రజాగ్రహ జ్వాలల ఉవ్వెత్తున ఎగిసి ప్రభుత్వాన్ని బూడిదలు చేస్తాయని అన్నారు. చరిత్ర చెప్పే సత్యం ఒకటే, హింసా జ్వాలలను రగిల్చే చెయ్యి కాలక తప్పదు, అరాచక పాలన అంతం కాక తప్పదు. మీరు సృష్టించినటువంటి జంగిల్ రాజ్ భూస్థాపితం కావడం ఖాయమని జగన్ ఎక్స్ వేదికగా ఘాటు వ్యాఖ్యలు చేశారు. కానీ 2 రోజుల నుంచి అత్యంత హేయమైనటువంటి భాషలో దుర్భాషలాడడం అయితే ఎవరు కూడా దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. అలాంటి భాష వాడడం, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిపై ఇలాంటి భాష వాడడం అనేది చాలా జుగుప్సాకారం అంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అంబటి రాంబాబు ఇంటిపైన కార్యకర్తలు, అదేవిధంగా టీడీపీ అభిమానులు అక్కడికి వెళ్ళి ఆందోళన చేసేటువంటి పరిణామం ఏర్పడింది. ఆ తర్వాత జోగి రమేష్ కూడా nara lokesh గురించి మాట్లాడుతూ అతను కూడా కొంత మాట్లాడినటువంటి సందర్భంలోనే మరింత ఆగ్రహానికి గురి చేసింది. అప్పటికే తీవ్రమైనటువంటి ఆగ్రహంతో ఉన్నటువంటి టీడీపీ కార్యకర్తల అభిమానులకు మరలా జోగి రమేష్ చేసినటువంటి వ్యాఖ్యలతో కూడా మరింత ఆగ్రహానికి గురి చేసింది. ఈ నేపథ్యంలోనే వారందరూ మరలా జోగి రమేష్ ఇంటికి వెళ్లి అక్కడ కూడా తీవ్ర ఆందోళనకు చేసినటువంటి పరిస్థితి ఏర్పడింది. వరుసగా జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్లన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఒక రాజకీయ వేడిని సృష్టించాయి. ప్రస్తుతానికి అంబటి రాంబాబుని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు న్యాయస్థానం ఆదేశాల మేరకు. అయితే పరిస్థితులు మాత్రం సద్దుమణిగేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలంటూ కోరుతున్నారు. అటు జగన్ కూడా ఇప్పుడు తాజాగా చేసినటువంటి ట్వీట్ అయితే వైరల్ అవుతుంది. వైసీపీ నేతలు ఈ దాడులను ఖండిస్తున్నారు. టీడీపీ నేతలు అయితే వారు చేసినటువంటి భాష, వారు మాట్లాడినటువంటి మాటలు ఇప్పటికైనా ఖండించాలి. ఇక ఇలాంటి ముఖ్యమంత్రి స్థాయి హోదాలో ఉన్నటువంటి వ్యక్తులను ఇలాంటి దుర్భాషలాడడం అయితే మానుకోవాలంటూ హితవు పలుకుతున్నారు. ప్రస్తుతం ఏపీలో రాజకీయ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. వైసీపీ నేతలు, మాజీ మంత్రుల ఇండ్లపైన వరుస దాడుల నేపథ్యంలో వైసీపీ నేతలు, కార్యకర్తలు భయాందోళనకు గురవుతున్నారు. దీంతో ఆ పార్టీ అధ్యక్షుడు, వైసీపీ అధినేత, ఏపీ మాజీ సీఎం జగన్ రంగంలోకి దిగారు. అంబటి రాంబాబు, జోగి రమేష్ ఇళ్లపైన జరిగిన దాడులపై స్పందించారు. ఈ దాడుల వెనుక cm chandrababu హస్తం ఉందని సంచలన ఆరోపణలు చేశారు. రాష్ట్రంలో అరాచక ఆటవిక పాలన సాగుతోందన్న జగన్ కూటమి ప్రభుత్వ తీరుపైన ఘాటుగా స్పందించారు. గతంలో వైసీపీ ప్రభుత్వం పైన చేసిన ఆరోపణలు తప్పని కేంద్రాలు ఎన్డీడీబీ, ఎన్డీఆర్ఐ నివేదికలు నిర్ధారించాయని గుర్తు చేశారు. ఈ నిజాన్ని ప్రశ్నించినందుకే జీర్ణించుకోలేక అంబటి, జోగి రమేష్ ఇళ్లపైన దాడులు చేయించి నిప్పు పెట్టించారని ఆరోపించారు. ఈ దుశ్చర్యలతో భయాన్ని కలిగించారని మీరు అనుకోవడం మీ భ్రమే, ఆ నిప్పు మీ ప్రభుత్వానికి మీరే పెట్టుకున్నారని గుర్తుంచుకోవాలి అని చంద్రబాబును ఉద్దేశించి వ్యాఖ్యానించారు. ఇక ఈ దాడులు ప్రజాస్వామ్యంపై రగిల్చిన మంటల వేడి, చంద్రబాబు సర్కార్ను దహించివేయక మానదని జగన్ హెచ్చరించారు. రానున్న కాలంలో ప్రజాగ్రహ జ్వాలల ఉవ్వెత్తున ఎగిసి ప్రభుత్వాన్ని బూడిదలు చేస్తాయని అన్నారు. చరిత్ర చెప్పే సత్యం ఒకటే, హింసా జ్వాలలను రగిల్చే చెయ్యి కాలక తప్పదు, అరాచక పాలన అంతం కాక తప్పదు. మీరు సృష్టించినటువంటి జంగిల్ రాజ్ భూస్థాపితం కావడం ఖాయమని జగన్ ఎక్స్ వేదికగా ఘాటు వ్యాఖ్యలు చేశారు. కానీ 2 రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతూనే ఉన్నాయి. అంబటి రాంబాబు ఇంటిపైన దాడి నేపథ్యం తర్వాత జోగి రమేష్ ఇంటిపైన నిన్న జరిగినటువంటి దాడి కూడా ఒక్కసారిగా సంచలనంగా మారింది. ఈ నేపథ్యంలో అంబటి రాంబాబు చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా టీడీపీ కార్యకర్తలు అందరూ కూడా, అభిమానులందరూ కూడా తీవ్ర ఆగ్రహానికి గురవుతున్నారు. అతను టంగ్ స్లిప్ అయి ఏకంగా రాష్ట్ర ముఖ్యమంత్రినే అత్యంత హేయమైనటువంటి భాషలో దుర్భాషలాడడం అయితే ఎవరు కూడా దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. అలాంటి భాష వాడడం, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిపై ఇలాంటి భాష వాడడం అనేది చాలా జుగుప్సాకారం అంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అంబటి రాంబాబు ఇంటిపైన కార్యకర్తలు, అదేవిధంగా టీడీపీ అభిమానులు అక్కడికి వెళ్ళి ఆందోళన చేసేటువంటి పరిణామం ఏర్పడింది. ఆ తర్వాత జోగి రమేష్ కూడా nara lokesh గురించి మాట్లాడుతూ అతను కూడా కొంత మాట్లాడినటువంటి సందర్భంలోనే మరింత ఆగ్రహానికి గురి చేసింది. అప్పటికే తీవ్రమైనటువంటి ఆగ్రహంతో ఉన్నటువంటి టీడీపీ కార్యకర్తల అభిమానులకు మరలా జోగి రమేష్ చేసినటువంటి వ్యాఖ్యలతో కూడా మరింత ఆగ్రహానికి గురి చేసింది. ఈ నేపథ్యంలోనే వారందరూ మరలా జోగి రమేష్ ఇంటికి వెళ్ళి అక్కడ కూడా తీవ్ర ఆందోళనకు చేసినటువంటి పరిస్థితి ఏర్పడింది. వరుసగా జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్లన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఒక రాజకీయ వేడిని సృష్టించాయి. ప్రస్తుతానికి అంబటి రాంబాబుని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు న్యాయస్థానం ఆదేశాల మేరకు. అయితే పరిస్థితులు మాత్రం సద్దుమణిగేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలంటూ కోరుతున్నారు. అటు జగన్ కూడా ఇప్పుడు తాజాగా చేసినటువంటి ట్వీట్ అయితే వైరల్ అవుతుంది. వైసీపీ నేతలు ఈ దాడులను ఖండిస్తున్నారు. టీడీపీ నేతలు అయితే వారు చేసినటువంటి భాష, వారు మాట్లాడినటువంటి మాటలు ఇప్పటికైనా ఖండించాలి. ఇక ఇలాంటి ముఖ్యమంత్రి స్థాయి హోదాలో ఉన్నటువంటి వ్యక్తులను ఇలాంటి దుర్భాషలాడడం అయితే మానుకోవాలంటూ హితవు పలుకుతున్నారు. ప్రస్తుతం ఏపీలో రాజకీయ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. వైసీపీ నేతలు, మాజీ మంత్రుల ఇండ్లపైన వరుస దాడుల నేపథ్యంలో వైసీపీ నేతలు, కార్యకర్తలు భయాందోళనకు గురవుతున్నారు. దీంతో ఆ పార్టీ అధ్యక్షుడు, వైసీపీ అధినేత, ఏపీ మాజీ సీఎం జగన్ రంగంలోకి దిగారు. అంబటి రాంబాబు, జోగి రమేష్ ఇళ్లపైన జరిగిన దాడులపై స్పందించారు. ఈ దాడుల వెనుక cm chandrababu హస్తం ఉందని సంచలన ఆరోపణలు చేశారు. రాష్ట్రంలో అరాచక ఆటవిక పాలన సాగుతోందన్న జగన్ కూటమి ప్రభుత్వ తీరుపైన ఘాటుగా స్పందించారు. గతంలో వైసీపీ ప్రభుత్వం పైన చేసిన ఆరోపణలు తప్పని కేంద్ర ప్రభుత్వ ల్యాబ్లు ఎన్డీడీబీ, ఎన్డీఆర్ఐ నివేదికలు నిర్ధారించాయని గుర్తు చేశారు. ఈ నిజాన్ని ప్రశ్నించినందుకే జీర్ణించుకోలేక అంబటి, జోగి రమేష్ ఇళ్లపైన దాడులు చేయించి నిప్పు పెట్టించారని ఆరోపించారు. ఈ దుశ్చర్యలతో భయాన్ని కలిగించారని మీరు అనుకోవడం మీ భ్రమే, ఆ నిప్పు మీ ప్రభుత్వానికి మీరే పెట్టుకున్నారని గుర్తుంచుకోవాలి అని చంద్రబాబును ఉద్దేశించి వ్యాఖ్యానించారు. ఇక ఈ దాడులు ప్రజాస్వామ్యంపై రగిల్చిన మంటల వేడి, చంద్రబాబు సర్కార్ను దహించి వేయక మానదని జగన్ హెచ్చరించారు. రానున్న కాలంలో ప్రజాగ్రహ జ్వాలల ఉవ్వెత్తున ఎగిసి ప్రభుత్వాన్ని బూడిదలు చేస్తాయని అన్నారు. చరిత్ర చెప్పే సత్యం ఒకటే, హింసా జ్వాలలను రగిల్చే చెయ్యి కాలక తప్పదు, అరాచక పాలన అంతం కాక తప్పదు. మీరు సృష్టించినటువంటి జంగిల్ రాజ్ భూస్థాపితం కావడం ఖాయమని జగన్ ఎక్స్ వేదికగా ఘాటు వ్యాఖ్యలు చేశారు. కానీ 2 రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతూనే ఉన్నాయి. అంబటి రాంబాబు ఇంటిపైన దాడి నేపథ్యం తర్వాత జోగి రమేష్ ఇంటిపైన నిన్న జరిగినటువంటి దాడి కూడా ఒక్కసారిగా సంచలనంగా మారింది. ఈ నేపథ్యంలో అంబటి రాంబాబు చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా టీడీపీ కార్యకర్తలు అందరూ కూడా, అభిమానులందరూ కూడా తీవ్ర ఆగ్రహానికి గురవుతున్నారు. అతను టంగ్ స్లిప్ అయి ఏకంగా రాష్ట్ర ముఖ్యమంత్రినే అత్యంత హేయమైనటువంటి భాషలో దుర్భాషలాడడం అయితే ఎవరు కూడా దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. అలాంటి భాష వాడడం, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిపై ఇలాంటి భాష వాడడం అనేది చాలా జుగుప్సాకారం అంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అంబటి రాంబాబు ఇంటిపైన కార్యకర్తలు, అదేవిధంగా టీడీపీ అభిమానులు అక్కడికి వెళ్ళి ఆందోళన చేసేటువంటి పరిణామం ఏర్పడింది. ఆ తర్వాత జోగి రమేష్ కూడా nara lokesh గురించి మాట్లాడుతూ అతను కూడా కొంత మాట్లాడినటువంటి సందర్భంలోనే మరింత ఆగ్రహానికి గురి చేసింది. అప్పటికే తీవ్రమైనటువంటి ఆగ్రహంతో ఉన్నటువంటి టీడీపీ కార్యకర్తల అభిమానులకు మరలా జోగి రమేష్ చేసినటువంటి వ్యాఖ్యలతో కూడా మరింత ఆగ్రహానికి గురి చేసింది. ఈ నేపథ్యంలోనే వారందరూ మరలా జోగి రమేష్ ఇంటికి వెళ్ళి అక్కడ కూడా తీవ్ర ఆందోళనకు చేసినటువంటి పరిస్థితి ఏర్పడింది. వరుసగా జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్లన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఒక రాజకీయ వేడిని సృష్టించాయి. ప్రస్తుతానికి అంబటి రాంబాబుని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు న్యాయస్థానం ఆదేశాల మేరకు. అయితే పరిస్థితులు మాత్రం సద్దుమణిగేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలంటూ కోరుతున్నారు. అటు జగన్ కూడా ఇప్పుడు తాజాగా చేసినటువంటి ట్వీట్ అయితే వైరల్ అవుతుంది. వైసీపీ నేతలు ఈ దాడులను ఖండిస్తున్నారు. టీడీపీ నేతలు అయితే వారు చేసినటువంటి భాష, వారు మాట్లాడినటువంటి మాటలు ఇప్పటికైనా ఖండించాలి. ఇక ఇలాంటి ముఖ్యమంత్రి స్థాయి హోదాలో ఉన్నటువంటి వ్యక్తులను ఇలాంటి దుర్భాషలాడడం అయితే మానుకోవాలంటూ హితవు పలుకుతున్నారు. ప్రస్తుతం ఏపీలో రాజకీయ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. వైసీపీ నేతలు, మాజీ మంత్రుల ఇండ్లపైన వరుస దాడుల నేపథ్యంలో వైసీపీ నేతలు, కార్యకర్తలు భయాందోళనకు గురవుతున్నారు. దీంతో ఆ పార్టీ అధ్యక్షుడు, వైసీపీ అధినేత, ఏపీ మాజీ సీఎం జగన్ రంగంలోకి దిగారు. అంబటి రాంబాబు, జోగి రమేష్ ఇళ్లపైన జరిగిన దాడులపై స్పందించారు. ఈ దాడుల వెనుక cm chandrababu హస్తం ఉందని సంచలన ఆరోపణలు చేశారు. రాష్ట్రంలో అరాచక ఆటవిక పాలన సాగుతోందన్న జగన్ కూటమి ప్రభుత్వ తీరుపైన ఘాటుగా స్పందించారు. గతంలో వైసీపీ ప్రభుత్వం పైన చేసిన ఆరోపణలు తప్పని కేంద్ర ప్రభుత్వ ల్యాబ్లు ఎన్డీడీబీ, ఎన్డీఆర్ఐ నివేదికలు నిర్ధారించాయని గుర్తు చేశారు. ఈ నిజాన్ని ప్రశ్నించినందుకే జీర్ణించుకోలేక అంబటి, జోగి రమేష్ ఇళ్లపైన దాడులు చేయించి నిప్పు పెట్టించారని ఆరోపించారు. ఈ దుశ్చర్యలతో భయాన్ని కలిగించారని మీరు అనుకోవడం మీ భ్రమే, ఆ నిప్పు మీ ప్రభుత్వానికి మీరే పెట్టుకున్నారని గుర్తుంచుకోవాలి అని చంద్రబాబును ఉద్దేశించి వ్యాఖ్యానించారు. ఇక ఈ దాడులు ప్రజాస్వామ్యంపై రగిల్చిన మంటల వేడి చంద్రబాబు సర్కార్ను దహించి వేయక మానదని జగన్ హెచ్చరించారు. రానున్న కాలంలో ప్రజాగ్రహ జ్వాలల ఉవ్వెత్తున ఎగిసి ప్రభుత్వాన్ని బూడిదలు చేస్తాయని అన్నారు. చరిత్ర చెప్పే సత్యం ఒకటే, హింసా జ్వాలలను రగిల్చే చెయ్యి కాలక తప్పదు, అరాచక పాలన అంతం కాక తప్పదు. మీరు సృష్టించినటువంటి జంగిల్ రాజ్ భూస్థాపితం కావడం ఖాయమని జగన్ ఎక్స్ వేదికగా ఘాటు వ్యాఖ్యలు చేశారు. కానీ 2 రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతూనే ఉన్నాయి. అంబటి రాంబాబు ఇంటిపైన దాడి నేపథ్యం తర్వాత జోగి రమేష్ ఇంటిపైన నిన్న జరిగినటువంటి దాడి కూడా ఒక్కసారిగా సంచలనంగా మారింది. ఈ నేపథ్యంలో అంబటి రాంబాబు చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా టీడీపీ కార్యకర్తలు అందరూ కూడా, అభిమానులందరూ కూడా తీవ్ర ఆగ్రహానికి గురవుతున్నారు. అతను టంగ్ స్లిప్ అయి ఏకంగా రాష్ట్ర ముఖ్యమంత్రినే అత్యంత హేయమైనటువంటి భాషలో దుర్భాషలాడడం అయితే ఎవరు కూడా దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. అలాంటి భాష వాడడం, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిపై ఇలాంటి భాష వాడడం అనేది చాలా జుగుప్సాకారం అంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అంబటి రాంబాబు ఇంటిపైన కార్యకర్తలు, అదేవిధంగా టీడీపీ అభిమానులు అక్కడికి వెళ్ళి ఆందోళన చేసేటువంటి పరిణామం ఏర్పడింది. ఆ తర్వాత జోగి రమేష్ కూడా nara lokesh గురించి మాట్లాడుతూ అతను కూడా కొంత మాట్లాడినటువంటి సందర్భంలోనే మరింత ఆగ్రహానికి గురి చేసింది. అప్పటికే తీవ్రమైనటువంటి ఆగ్రహంతో ఉన్నటువంటి టీడీపీ కార్యకర్తల అభిమానులకు మరలా జోగి రమేష్ చేసినటువంటి వ్యాఖ్యలతో కూడా మరింత ఆగ్రహానికి గురి చేసింది. ఈ నేపథ్యంలోనే వారందరూ మరలా జోగి రమేష్ ఇంటికి వెళ్ళి అక్కడ కూడా తీవ్ర ఆందోళనకు చేసినటువంటి పరిస్థితి ఏర్పడింది. వరుసగా జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్లన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఒక రాజకీయ వేడిని సృష్టించాయి. ప్రస్తుతానికి అంబటి రాంబాబుని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు న్యాయస్థానం ఆదేశాల మేరకు. అయితే పరిస్థితులు మాత్రం సద్దుమణిగేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలంటూ కోరుతున్నారు. అటు జగన్ కూడా ఇప్పుడు తాజాగా చేసినటువంటి ట్వీట్ అయితే వైరల్ అవుతుంది. వైసీపీ నేతలు ఈ దాడులను ఖండిస్తున్నారు. టీడీపీ నేతలు అయితే వారు చేసినటువంటి భాష, వారు మాట్లాడినటువంటి మాటలు ఇప్పటికైనా ఖండించాలి. ఇక ఇలాంటి ముఖ్యమంత్రి స్థాయి హోదాలో ఉన్నటువంటి వ్యక్తులను ఇలాంటి దుర్భాషలాడడం అయితే మానుకోవాలంటూ హితవు పలుకుతున్నారు. ప్రస్తుతం ఏపీలో రాజకీయ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. వైసీపీ నేతలు, మాజీ మంత్రుల ఇండ్లపైన వరుస దాడుల నేపథ్యంలో వైసీపీ నేతలు, కార్యకర్తలు భయాందోళనకు గురవుతున్నారు. దీంతో ఆ పార్టీ అధ్యక్షుడు, వైసీపీ అధినేత, ఏపీ మాజీ సీఎం జగన్ రంగంలోకి దిగారు. అంబటి రాంబాబు, జోగి రమేష్ ఇళ్లపైన జరిగిన దాడులపై స్పందించారు. ఈ దాడుల వెనుక cm chandrababu హస్తం ఉందని సంచలన ఆరోపణలు చేశారు. రాష్ట్రంలో అరాచక ఆటవిక పాలన సాగుతోందన్న జగన్ కూటమి ప్రభుత్వ తీరుపైన ఘాటుగా స్పందించారు. గతంలో వైసీపీ ప్రభుత్వం పైన చేసిన ఆరోపణలు తప్పని కేంద్ర ప్రభుత్వ ల్యాబ్లు ఎన్డీడీబీ, ఎన్డీఆర్ఐ నివేదికలు నిర్ధారించాయని గుర్తు చేశారు. ఈ నిజాన్ని ప్రశ్నించినందుకే జీర్ణించుకోలేక అంబటి, జోగి రమేష్ ఇళ్లపైన దాడులు చేయించి నిప్పు పెట్టించారని ఆరోపించారు. ఈ దుశ్చర్యలతో భయాన్ని కలిగించారని మీరు అనుకోవడం మీ భ్రమే, ఆ నిప్పు మీ ప్రభుత్వానికి మీరే పెట్టుకున్నారని గుర్తుంచుకోవాలి అని చంద్రబాబును ఉద్దేశించి వ్యాఖ్యానించారు. ఇక ఈ దాడులు ప్రజాస్వామ్యంపై రగిల్చిన మంటల వేడి, చంద్రబాబు సర్కార్ను దహించి వేయక మానదని జగన్ హెచ్చరించారు. రానున్న కాలంలో ప్రజాగ్రహ జ్వాలల ఉవ్వెత్తున ఎగిసి ప్రభుత్వాన్ని బూడిదలు చేస్తాయని అన్నారు. చరిత్ర చెప్పే సత్యం ఒకటే, హింసా జ్వాలలను రగిల్చే చెయ్యి కాలక తప్పదు, అరాచక పాలన అంతం కాక తప్పదు, మీరు సృష్టించినటువంటి జంగిల్ రాజ్ భూస్థాపితం కావడం ఖాయమని జగన్ ఎక్స్ వేదికగా ఘాటు వ్యాఖ్యలు చేశారు. కానీ 2 రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతూనే ఉన్నాయి. అంబటి రాంబాబు ఇంటిపైన దాడి నేపథ్యం తర్వాత జోగి రమేష్ ఇంటిపైన నిన్న జరిగినటువంటి దాడి కూడా ఒక్కసారిగా సంచలనంగా మారింది. ఈ నేపథ్యంలో అంబటి రాంబాబు చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా టీడీపీ కార్యకర్తలు అందరూ కూడా, అభిమానులందరూ కూడా తీవ్ర ఆగ్రహానికి గురవుతున్నారు. అతను టంగ్ స్లిప్ అయి ఏకంగా రాష్ట్ర ముఖ్యమంత్రినే అత్యంత హేయమైనటువంటి భాషలో దుర్భాషలాడడం అయితే ఎవరు కూడా దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. అలాంటి భాష వాడడం, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిపై ఇలాంటి భాష వాడడం అనేది చాలా జుగుప్సాకారం అంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అంబటి రాంబాబు ఇంటిపైన కార్యకర్తలు, అదేవిధంగా టీడీపీ అభిమానులు అక్కడికి వెళ్ళి ఆందోళన చేసేటువంటి పరిణామం ఏర్పడింది. ఆ తర్వాత జోగి రమేష్ కూడా nara lokesh గురించి మాట్లాడుతూ అతను కూడా కొంత మాట్లాడినటువంటి సందర్భంలోనే మరింత ఆగ్రహానికి గురి చేసింది. అప్పటికే తీవ్రమైనటువంటి ఆగ్రహంతో ఉన్నటువంటి టీడీపీ కార్యకర్తల అభిమానులకు మరలా జోగి రమేష్ చేసినటువంటి వ్యాఖ్యలతో కూడా మరింత ఆగ్రహానికి గురి చేసింది. ఈ నేపథ్యంలోనే వారందరూ మరలా జోగి రమేష్ ఇంటికి వెళ్ళి అక్కడ కూడా తీవ్ర ఆందోళనకు చేసినటువంటి పరిస్థితి ఏర్పడింది. వరుసగా జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్లన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఒక రాజకీయ వేడిని సృష్టించాయి. ప్రస్తుతానికి అంబటి రాంబాబుని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు న్యాయస్థానం ఆదేశాల మేరకు. అయితే పరిస్థితులు మాత్రం సద్దుమణిగేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలంటూ కోరుతున్నారు. అటు జగన్ కూడా ఇప్పుడు తాజాగా చేసినటువంటి ట్వీట్ అయితే వైరల్ అవుతుంది. వైసీపీ నేతలు ఈ దాడులను ఖండిస్తున్నారు. టీడీపీ నేతలు అయితే వారు చేసినటువంటి భాష, వారు మాట్లాడినటువంటి మాటలు ఇప్పటికైనా ఖండించాలి. ఇక ఇలాంటి ముఖ్యమంత్రి స్థాయి హోదాలో ఉన్నటువంటి వ్యక్తులను ఇలాంటి దుర్భాషలాడడం అయితే మానుకోవాలంటూ హితవు పలుకుతున్నారు. ప్రస్తుతం ఏపీలో రాజకీయ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. వైసీపీ నేతలు, మాజీ మంత్రుల ఇండ్లపైన వరుస దాడుల నేపథ్యంలో వైసీపీ నేతలు, కార్యకర్తలు భయాందోళనకు గురవుతున్నారు. దీంతో ఆ పార్టీ అధ్యక్షుడు, వైసీపీ అధినేత, ఏపీ మాజీ సీఎం జగన్ రంగంలోకి దిగారు. అంబటి రాంబాబు, జోగి రమేష్ ఇళ్లపైన జరిగిన దాడులపై స్పందించారు. ఈ దాడుల వెనుక cm chandrababu హస్తం ఉందని సంచలన ఆరోపణలు చేశారు.